హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. రేపటి నుండి మీకు టీఎస్ టెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఎగ్జామినేషన్లో ప్రజెంటేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ప్రజెంటేషన్ ఎంత బాగుంటే మీ యొక్క ఎగ్జామ్ ఎగ్జామినేషన్ అనేది అంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. మీ యొక్క ప్రజెంటేషన్ పర్ఫెక్ట్గా ఉంటే మీరు అనుకున్నంత స్కోర్ కూడా ఈజీగా చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ఎగ్జామినేషన్లో ఎగ్జామ్లో మనకు ప్రజెంటేషన్ అనేది చాలా ముఖ్యమైనది. మనం ఎంత చదివిందనే దానికంటే ఆ రోజు ప్రజెంటేషన్ ఏ విధంగా ఉందనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక ఆ యొక్క ఎగ్జామ్ ప్రజెంటేషన్ ఏ విధంగా చేయాలనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, స్టెప్ బై స్టెప్. మీరైతే మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి. మీరు మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. నేను మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు అందిస్తున్నాను ఫ్రీగా. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అందిస్తున్నాను. అన్నీ ఫ్రీగానే అందిస్తున్నాను. నేను ఎలాంటి మనీ తీసుకోవడం లేదు, తీసుకోను కూడా. సో మీరైతే మీ యొక్క సపోర్ట్ని ఒక లైక్ ద్వారా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ద్వారా అయితే తెలియజేయండి. ఇక నెక్స్ట్ మనము ఇక్కడ ప్రజెంటేషన్ అనేది మనకి ఏ విధంగా ఉండాలంటే ఎగ్జామినేషన్ సెంటర్కి టెన్షన్ ఫ్రీగా చేరుకోవాలి. ఫస్ట్ మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి టెన్షన్ ఫ్రీగా చేరుకోవాలి. టెన్షన్ ఫ్రీగా చేరుకోవాలంటే మీ యొక్క ఎగ్జామినేషన్ దగ్గర ఉన్న సిటీ ఏదైతే ఉందో అక్కడ మీరు ముందే చేరుకోవాలి. మీ యొక్క ఎగ్జామ్ మార్నింగ్ సెషన్లో ఉంది అనుకుంటే మీరు మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక వన్ డే బిఫోరే వచ్చి అక్కడ స్టే చేయడం అనేది చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో మీరు చదవడం కంటే వీటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఫస్ట్ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉంటే మీరు టెన్షన్ ఫ్రీగా టెన్షన్ లేకుండా చేరుకోవచ్చు. లేదా తీరా నేను మార్నింగే ఈ ఒక విలేజ్ నుండి ఆ సిటీకి చేరుకుంటా అంటే అదంతా టెన్షన్ టెన్షన్ టైంకు బస్సు వెళ్ళకపోవడం కావచ్చు, ట్రైన్ వెళ్ళకపోవడం కావచ్చు, ఇదంతా మైండ్లో టెన్షన్ వల్ల మనం ప్రజెంటేషన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే ముందే మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి దగ్గరలో ఆ యొక్క సిటీలో మీరు చేరుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క ఎగ్జామినేషన్కి ఒక రెండు గంటల ముందే మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉండండి. ఎందుకంటే రెండు గంటల ముందు నుండే మీకు ఎగ్జామినేషన్ సెంటర్లోకి ప్రవేశం అనేది ఉంటుంది. ఇది మీకు ఫస్ట్. నెక్స్ట్ మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి రెండు గంటల ముందు చేరుకుంటారు మీరు, లేదా వన్ డే బిఫోరే అక్కడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ చూడండి, ఎగ్జామ్లో ఫస్ట్ మీకు తెలిసిన ప్రశ్నలకు మాత్రమే ఆన్సర్ చేయండి. మరి ఆన్లైన్లో ఎలా సార్, ఆఫ్లైన్లో అంటే మేము చూసుకుంటుండే కానీ ఆన్లైన్లో ఎలా ఏ విధంగా చూసుకోవాలి అంటే మనకు ఒకసారి నేను చూస్తాను చూడండి.
మీకు ఆన్లైన్లో ఈ విధంగా స్క్రీన్ పైన మీకు కనిపిస్తూ ఉంటుంది. స్క్రీన్లో మీరు మీ యొక్క హాల్ టికెట్, పాస్వర్డ్ అక్కడ చెప్తారు. చెప్పిన తర్వాత మీరు సైన్ ఇన్ అంటే లాగిన్ అయితే అయితే మీకు లాగిన్ అయిన తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. వచ్చిన తర్వాత వాటిని మీరు క్లియర్గా నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు వీడియోలో. ఇటు మీ పేరు, ఇటు మీ ఫోటో వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఈ కొన్ని ఇన్స్ట్రక్షన్ని I'm ready to begin అనేది ఉంటుంది. వాటన్నిటిని మీరు క్లిక్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మీకు ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మీరు వచ్చిన క్వశ్చన్ ఏ విధంగా ఆన్సర్ చేయాలి అంటే మీకు పైన ఇక్కడ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి, కనిపిస్తుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తొమ్మిదో ప్రశ్న చూడాల్సింది. తొమ్మిదో ప్రశ్న మనము ఇక్కడ మనము ఓకే చేస్తే మనకు డైరెక్ట్గా తొమ్మిదో ప్రశ్న అనేది కనిపిస్తూ ఉంటుంది. సో అదేవిధంగా మీకు సేవ్ అండ్ నెక్స్ట్, ఒకవేళ మీరు డైరెక్ట్ ఇప్పుడు పది పదిహేనో ప్రశ్న ఉంది, పదిహేను ప్రశ్న డైరెక్ట్ తీసుకుంటే పదిహేను ప్రశ్న వస్తుంది. మిగతావన్నీ మనం చూడలేదు కాబట్టి నాన్ విజిట్ అనేది మనకు వైట్ కలర్లో సైడ్కు కనిపిస్తూ ఉంటుంది. సో మీకు సైడ్కు వైట్ కలర్లో అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు ఈ విధంగా ఇక్కడ మీకు ఆ స్క్రీన్లో ఆ సిస్టంలో మీకు ఈ విధంగా డబ్బా ఉంటుంది. డబ్బాలో మీకు ఇక్కడ పై పక్కకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మీరు ఆన్సర్ చేసిన గ్రీన్ కలర్లో, ఆన్సర్ చేయని అంటే చూసి ఆన్సర్ చేయని రెడ్ కలర్లో, మీరు చూడని క్వశ్చన్ అనేది ఈ విధంగా వైట్ కలర్లో మీకు ఈ డబ్బాలో అనేటివి ఇటు సైడ్ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మీకు ఏ క్వశ్చన్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుగు క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, థర్టీ వన్ నుండి స్టార్ట్ అవుతాయి. So thirty one questions direct చూద్దాం అనుకుంటే థర్టీ వన్కి వెళ్ళిపోవచ్చు. లేదా మీరు ఈవీఎస్ క్వశ్చన్ చేయాలనుకున్నారు, అవి వన్ ట్వంటీ వన్ నుండి ఈవీఎస్ క్వశ్చన్ స్టార్ట్ అవుతాయి. డైరెక్ట్ మీరు వన్ ట్వంటీ వన్ క్వశ్చన్ని అక్కడ నుండి చేసుకుంటా వెళ్ళిపోవచ్చు. అంటే మీకు ఏది ఈజీ అనిపిస్తే అవి ఫస్ట్ చేయండి. ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్లో ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్లో ఫస్ట్ మనకు వచ్చిన క్వశ్చన్స్ని ఫస్ట్ ఆన్సర్ చేస్తే మన టైం అనేది సేవ్ అవుతుంది. లేకుంటే మనం తీరా టైం రాని క్వశ్చన్ దగ్గరే టైం వేస్ట్ చేసుకుంటా ఉంటే తీరా నష్టపోతాము, టైం అయిపోతుంది, మనం చూడ చేయని క్వశ్చన్స్ ఉంటాయి, తొందర తొందర పెడతాము, లాస్ అవుతాం. కాబట్టి ఫస్ట్ మీకు తెలిసిన ప్రశ్నలకు ఆన్సర్ అయితే ఖచ్చితంగా చేయాలి. మనకు తెలిసి కూడా తెలిసినవి కూడా చేయకుండా మనకు తెలిసి కూడా చేయలేదు అనే ఒక లోపల ఉండిపోతుంది. కాబట్టి మనము నష్టపోవద్దు అంటే ఫస్ట్ మీకు తెలిసిన వాటికి ప్రశ్నలు చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు పేపర్ వన్ కావచ్చు, ఈవీఎస్ పర్ఫెక్ట్ ఉంది, ఈవీఎస్ ఫస్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ టూ వాళ్ళు సోషల్ స్టడీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సోషల్ స్టడీ పర్ఫెక్ట్ వస్తుంది, నైంటీ వన్ నుండి స్టార్ట్ అవుతాయి, అవి ఫస్ట్ చేయండి. Science paper two science and maths వాళ్ళు మ్యాథ్స్ ఫస్ట్ వస్తే మ్యాథ్స్ ఫస్ట్ చేయండి. సైకాలజీ వస్తే ఫస్ట్ సైకాలజీ చేయండి. సైకాలజీ తర్వాత డైరెక్ట్ మీకు సైకాలజీ తర్వాత ఇంగ్లీష్ రాలేదనుకోండి, ఆ తెలుగు ఉంది, తెలుగు వస్తుంది రా చేయండి. ఇంగ్లీష్ రాలేదనుకోండి, ఇంగ్లీష్ని స్కిప్ చేయండి. డైరెక్ట్గా సోషల్ అంటే సోషల్, సైన్స్ ఉంటే సైన్స్ కంటెంట్, మ్యాథ్స్ ఉంటే మ్యాథ్స్ కంటెంట్, ఈ విధంగా అంటే మీకు తెలిసిన వాటిని ఫస్ట్ ఆన్సర్ చేయండి. అలా చేయడం వల్ల మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది.
ఒక చిన్న కాబట్టి నెక్స్ట్ మీరు ఎగ్జామ్లో ఫస్ట్ మీకు తెలిసిన ప్రశ్నల్ని చేయండి. చేసిన తర్వాత మనకు తెలియని ఉంటాయి, డౌట్ఫుల్గా ఉంటాయి కదా. నెక్స్ట్ మనకు తర్వాత మీకు డౌట్గా ఉన్న ప్రశ్నల్ని తర్వాత చేయాలి. అవి ఏ విధంగా చేయాలి? డౌట్గా ఉన్న ప్రశ్నల్ని మనకు ఆప్షన్లో ఎలిమినేషన్ పద్ధతిని మనం యూజ్ చేయాలి. ఎలిమినేషన్ పద్ధతిని యూజ్ చేస్తే మనకు ఆ యొక్క ఆన్సర్ని మనం చేసే అవకాశం ఉంటుంది. మనము తెలిసిన ఆన్సర్లు ఎక్కువ చేసి ఉంటే మనకు తెలియని డౌట్ఫుల్గా ఉన్న వాటికి కూడా మనకు ఆటోమేటిక్గా ఆన్సర్ అనేది గుర్తుకు వస్తుంది. మనం కరెక్ట్ ఆన్సర్ని పెట్టగలుగుతాము. ఎప్పుడు మనం తెలిసిన తెలిసినవన్నీ కరెక్ట్గా తెలిసిన క్వశ్చన్స్ని ఫస్ట్ చేసినప్పుడు అప్పుడు మనకు డౌట్గా ఉన్న క్వశ్చన్స్ని కూడా మనము ఈజీగా ఆన్సర్ అనేది చేయవచ్చు. మన కరెక్ట్ ఆన్సర్ని పెట్టే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ మనకు ఏం తెలియని ప్రశ్నలు ఉంటాయి, అంటే మనకు దాని మీద అసలు మొత్తానికి అవగాహన లేకుండా అవి ఏ విధంగా ఉంటాయనే విషయం మనకు తెలియదు. అంటే వాటి ఆన్సర్లే మనకు తెలియదు, ఏం గుర్తు వస్తలేదు. సో అలాంటివి లాస్ట్లో చేయాలి. లాస్ట్లో మిగిలిన ప్రశ్నలను ఇవి కూడా ఎలిమినేషన్ పద్ధతిలో చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మూ నాలుగు ఆప్షన్లు ఉన్నాయి, నాలుగు ఆప్షన్లు నీకు మూడు ఆప్షన్లు ఎలిమినేషన్ చేయగలుగుతున్నాం అంటే మీరు కరెక్ట్ ఆన్సర్ పెట్టగలుగుతారు. లేదు ఎలిమినేషన్ పద్ధతిలో కూడా కావటం లేదు అంటే ఫ్రీ మైండ్, మీకు టైం ఉంటే ఫ్రీ మైండ్ తోటి ఒకసారి ఆ యొక్క టాపిక్కి సంబంధించి గుర్తుకు తెచ్చుకుంటే మనం ఆన్సర్ని చేయగలుగుతాం. సో ఆ టాపిక్ మీద అవగాహన లేదనుకుంటే మీకు ఏది అనిపిస్తే అది పెట్టేయండి. ఫస్ట్ మనకి ఏ ఆప్షన్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక క్వశ్చన్ చదివారు, మీరు ఉన్న ఆప్షన్ చదివారు, ఆప్షన్లో మీకు అనిపిస్తుంది ఫస్ట్ ఇదే first A option is the right అనిపిస్తుంది. సో మీకు ఫస్ట్ మనసులో ఏమనిపిస్తుందో అదే పెట్టేయండి. సో రైట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధమైన చిన్న చిన్న జాగ్రత్తలు ప్రజెంటేషన్ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా టైం అనేది అక్కడ టైం మీకు సైడ్కు వస్తూ ఉంటుంది. ఆ టైంని మీరు చూసుకుంటా మీ యొక్క ప్రజెంటేషన్ని చేసుకుంటూ వెళ్ళాలి. మరి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మీరు భయపడకండి. ఫస్ట్ టైం రాస్తున్నారు, రాసేవాళ్ళు కావచ్చు, సెకండ్ టైం రాసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అంటే పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, ఈజీ, అందరికీ ఫోన్లు యూజ్ చేయడం వస్తుంది. అదేవిధంగా దాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఎగ్జామినేషన్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అన్ని గ్రీన్ కలర్లో మీకు కనిపిస్తున్నాయి లేదా, అన్ని మీరు ఆన్సర్లు చేశారా లేదా అనేది లాస్ట్లో మీరు అన్ని చూసుకోండి. సైడ్కు వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ గ్రీన్ కలర్లో ఉండాలి. లేకుంటే వాటిని ఏవైతే లేవో వాటిని మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు ఆన్సర్ చేసి పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. పెట్టుకోండి. వన్ ఫిఫ్టీ మినిట్స్లో మొత్తం అయిపోవాలి. మీ టైం అయిపోగానే ఆటోమేటిక్గా సబ్మిట్ అనేది అవుతుంది. ప్రతిసారి సేవ్ అండ్ నెక్స్ట్ మాత్రమే మీరు యూజ్ చేయాలి. అది అయిపోయిన తర్వాత వన్ ఫిఫ్టీ అక్కడ టైం అయిందనుకో ఆటోమేటిక్గా అదే సబ్మిట్ అనేది అవుతుంది. దాని తర్వాత మీకు సబ్మిట్ అయిన తర్వాత రేటింగ్ అడుగుతుంది, ఫీడ్బ్యాక్ ఆన్లైన్లో ఎక్కువ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉన్న ఫీడ్బ్యాక్ అడుగుతుంది. సో అది మీరు ఇస్తే ఇవ్వచ్చును, లేకుంటే లేదు, అది మీ యొక్క ఇష్టం మీద డిపెండ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్లో తీసుకోవాల్సిన ఇవి చిన్న చిన్న జాగ్రత్తలు. సో ఇవన్నీ మీకు తెలిసినవే, కానీ మళ్ళీ ఒకసారి మీకు రివైండ్ చేద్దామనే ఉద్దేశంతో ఇవి మాత్రం చెప్పడం జరిగింది. సో మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ ఫ్రీగా అందిస్తబడు అందించబడుతున్నాయి మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో. మనకు కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ చేసి నేను లింక్ పిన్ చేసి పెడతాను. కావాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. So thank you thank you so much, all the best.